అందరికీ నమస్కారం అండి. ఘట్కేసర్ కీసర్ హైవే అండి. సెమీ కమర్షియల్ ఇల్లు అమ్మకానికి ఉందండి. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం కట్ చేసి చూడకండి. కట్ చేసి చూస్తే మాత్రం అండి. జీ ప్లస్ వన్ ఇల్లు అండి. నార్త్ వెస్ట్ కార్నర్ ఇల్లు అండి. నార్త్ బేసిన థర్టీ ఫీట్ రోడ్ అండి. వెస్ట్ బేసిన ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఇల్లుకు మున్సిపల్ వాటర్ వస్తుందండి. బోర్ ఉందండి. డ్రైనేజ్ లైన్ ఉందండి. ఇల్లుకు ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇల్లు కావాలంటే మాత్రం డిస్క్రిప్షన్ మన నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు వచ్చేసి రెండు వందల ఎనభై ఆరు గజాల్లో ఉందండి. ఓనర్స్ వచ్చేసి వాటర్ ప్లాంట్ అయితే పెట్టుకున్నారండి. అది కూడా చూపిస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. అయితే మెయిన్ ఎంట్రన్స్ అండి. టీ కట్టలతో చేపించడం జరిగిందండి. ఇది వచ్చి వాటర్ ప్లాంట్ అండి. మనకు ఇక్కడైతే వాటర్ స్టోరేజ్ కోసం రింగ్లు అయితే ఇవ్వడం జరిగిందండి, మున్సిపల్ వాటర్ కోసము. ఇల్లు చుట్టుపక్కల సెట్ బ్యాక్ అయితే ఉందండి, చూసుకోవచ్చు. ఇంటికి చుట్టుపక్కల ఇల్లే ఉన్నాయండి. ఇల్లుకు రెంట్ వచ్చేసి ఎనభై వేల నుంచి డెబ్బై వేల వరకు అయితే మనం ఎక్స్పెక్ట్ చేయవచ్చు అండి. ఫోర్ బెడ్రూమ్స్ ఉందండి ఇల్లు అయితే. మనం హాల్లో పోయి చూద్దాము ఎలా ఉందని మీకు టోటల్గా చూపిస్తాను, మీరు చూసుకోవచ్చు. చూసుకోవచ్చు అండి. హాల్ ఏరియా అండి, పైన స్లాబ్ ఏరియా అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి, చూసుకోండి. ఈస్ట్ సైడ్న మనకు డోర్ ఇవ్వడం జరిగిందండి. ఇదే డోర్ అండి. అయితే మనం మళ్ళీ ఇక్కడ అయితే చూద్దామండి. ఇక్కడ గేట్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూసుకోండి. ఇక్కడ మున్సిపల్ వాటర్ కోసం రింగ్లు అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు. టోటల్ ఇల్లే ఉంటాయండి ఇంటి చుట్టుపక్కల. ఇల్లు రోడ్ నుంచి రెండో ఇల్లే అండి. మనం ఇప్పుడు మళ్ళీ హాల్లో వెళ్దామండి, చూసుకోవచ్చండి. హాల్ ఏరియా అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఎలా ఉందని చూపిస్తాను మీకు, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి, మనకు సజ్జ కూడా ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి, చూసుకోవచ్చు మీరు. పైన స్లాబ్ ఏరియా అండి. చిన్నగా వెంటిలేటర్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనం మళ్ళీ ఇప్పుడు హాల్లోకి అయితే వెళ్దామండి. టోటల్గా చూపిస్తున్నాను మీకు, చూసుకోవచ్చండి. హాల్లో రావడం జరుగుతుందండి. హాల్ ఏరియా అండి, మళ్ళీ రావడం జరిగింది. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నామండి. ఇక్కడ వచ్చేసి మనకు పూజ గది అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. టోటల్ ఇల్లు అయితే చాలా బాగుందండి, చూసుకోవచ్చు అండి. మనైతే ఇప్పుడు కిచెన్లో వెళ్దామండి. కిచెన్ అండి. కిచెన్లో వాషింగ్ ఏరియా జరిగిందండి, విండోస్ వేయడం జరిగిందండి, సెల్ఫ్లు వేయడం జరిగిందండి, సజ్జ వేయడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి, చూసుకోవచ్చు. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్లో వెళ్దామండి, చూసుకోవచ్చు అండి. ఇక్కడ కూడా మనకు వెంటిలేటర్ అయితే విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు అండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. మనం ఇప్పుడు మళ్ళీ హాల్లోకి వెళ్దామండి. ఇల్లు అయితే మనకు కోటి ముప్పై లక్షలకు వస్తుందండి, చూసుకోవచ్చు అండి. మనమైతే ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్దామండి. టోటల్గా చూసుకుందాం వెళ్దామండి. అటాచ్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చండి.
టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి మనకు మెయిన్ సెంటర్లో ఉంటాయండి. అన్నీ నియర్ బై అండి. School, bus stop, college, market, railway station, Warangal highway అన్నీ నియర్ బై అండి. మనం మళ్ళీ బయటికి అయితే రావడం జరుగుతుందండి. చూసుకోవచ్చు. మనం బ్యాక్ సైడ్ నుంచి పైకి వెళ్దామండి. ఇల్లు వచ్చేసి మనకు ఎక్కడ ఉందనుకుంటారా అది కూడా చెప్తానండి. చూసుకోవచ్చు అండి. పైకి వెళ్దామండి. ఇప్పుడైతే టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి ఇల్లుకైతే. వెనకైతే మనకు చిన్న స్టోరేజ్ రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. పైకి వెళ్దామండి. చూసుకోవచ్చు మీరు. ఇల్లు మాత్రం నీట్గా ఉందండి. నైన్ ఇయర్స్ ఓల్డ్ అండి. చూసుకోవచ్చు అండి. మీరైతే పైకి అయితే రావడం జరుగుతుందండి జరిగిందండి. చూసుకోవచ్చు అండి. పైన కూడా డబల్ బెడ్రూమ్ అండి. చూసుకోండి. ఇది కూడా నార్త్ ఫేస్ అండి. పైకి కూడా చూపిస్తున్నాను మీకు. డోర్ అండి, టేక్ కట్టలతో చెప్పడం జరిగిందండి. కీస్ తీస్తున్నాను, మీరు చూసుకోవచ్చు. చూసుకోండి. హాల్ ఏరియా అండి. లుక్ మాత్రం ఈ విధంగా ఉందండి. స్లాబ్ ఏరియా అండి. చూసుకోవచ్చు అండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూసుకోవచ్చండి. ఇక్కడ పూజ గది అయితే ఇవ్వడం జరిగిందండి. కిచెన్ అండి. కిచెన్లో మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి. వాషింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. సెల్ఫ్లు ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. అయితే చూసుకోవచ్చు మీరు. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటున్నారా చెప్తానండి. ఇది పూజా గది అండి. చూసుకోవచ్చు అండి. పూజ గదిలో కూడా టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. రోడ్ నుంచి మాకు రెండే ఇల్లు అండి. పక్కనే జగదంబ టాకీస్ ఉంటాయండి. టిఎన్ఆర్ మార్ట్ ఉంటాయండి. చూసుకోవచ్చు అండి. మా మనమైతే చిల్డ్రన్ బెడ్రూమ్ రావడం జరిగిందండి. ఇక్కడ కూడా విండోస్ ఇవ్వడం జరిగిందండి. సజ్జ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూసుకోవచ్చండి. మనం ఇప్పుడు మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో వెళ్దామండి. హాల్లో వెళ్ళి చూసుకొని చూసుకోవచ్చండి. వీడియో చూస్తారు కానీ లైక్ చేస్తారండి. మీరు లైక్ చేయాలి. వీడియో మాత్రం కట్ చేసి చూసి కాల్ చేస్తారండి. కట్ చేసి చూడకండి. ఫుల్ వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుందండి. లేకుంటే మీకు ఇబ్బంది అవుతుందండి. మేము టోటల్ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాము. మీరు చూడకుండా సగంలోనే మాకు కాల్ చేస్తున్నారు. ప్లీజ్ నా రిక్వెస్ట్ ఒకటే, ఫుల్ వీడియో చూడండి. మీకోసమే నేను మంచి మంచి చిన్న బడ్జెట్లో తేవడం జరుగుతుందండి. ఓపెన్ ప్లాట్స్ కానీ ల్యాండ్స్ కానీ అన్నీ మీకోసమే నేను చేయడం జరుగుతుందండి. కొంచెం నాకు ఆదరించండి. మీ ప్రేమ చూపించి మీరు వీడియోస్ కట్ చేయకుండా చూడండి. వీడియో చూసి మాత్రం లైక్ ఖచ్చితంగా చేయండి. చూసుకోండి. మనమైతే మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగిందండి.
టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. ఇల్లు వచ్చేసి ఎక్కడ ఉందనుకుంటారా? ఘట్కేసర్లో ఉందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన డిస్క్రిప్షన్ నెంబర్ ఉంది, ఆ నెంబర్ కాంటాక్ట్ చేయండి. మన వీడియో వచ్చి లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మనం ఏ వీడియో వచ్చినా మీకైతే రీచ్ అవుతాయండి. ఎవరికైతే ప్రాపర్టీస్ కావాలో వాళ్ళకు కూడా రీచ్ అవుతాయండి. మీరు లైక్ చేసి ఎంత వీడియో ఫాలోఅప్ చేసినాకో అంత మోటివేషన్ మాకు ఉంటుందండి. మీకు ఏ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలో కూడా మాకు కాల్ చేసి చెప్తే మేము ఆ బడ్జెట్లో ప్రాపర్టీస్ అయితే మీకు చూపించగలుగుతామండి. మన దగ్గర ఇరవై ఐదు లక్షలకు యాభై ఒక్క గజాల ప్రాపర్టీ అయితే రెడీగా ఉంది.